ఉల్లిపాయ ఘాటుకి ఎలాంటి రోగమైనా మట్టుమాయం అవ్వాల్సిందే. ముఖ్యంగా క్యాన్సర్ నివారణలో ఉల్లిపాయ క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలను సమర్థవంతంగా ఎదుర్కొంటాయి. ఉదర సంబంధిత క్యాన్సర్లకు మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్లకు ఉల్లిపాయ అద్భుతంగా పనిచేస్తుంది. క్యాన్సర్లకు ప్రధాన కారణమైన విటమిన్ డి లోపాన్ని తగ్గుముఖం పట్టేలా చేయాలంటే ఉల్లిపాయ మన దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అస్త్రం. ఉల్లి శరీరంతో పాటు జుట్టుకు కూడా రక్షణ కల్పిస్తుంది. ఉల్లిపాయలలో calcium, sodium, potassium, magnesium, phosphorus నిల్వలు పుష్కలంగా ఉన్నాయి. ఉల్లి గుండెకి చాలా మంచిది. గుండెకి ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది ఉల్లి. రక్తపోటుని, రక్తంలోని చక్కెర నిల్వలని నియంత్రణలో ఉంచి రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంది ఈ ఉల్లిపాయ. ఈ విధంగా ఉల్లిపాయ మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
కీమోథెరపీ, రేడియేషన్, సర్జరీ లేకుండా ప్రాచీన రసాయన ఆయుర్వేద పద్ధతిలో క్యాన్సర్లకు అద్భుత ట్రీట్మెంట్ అందిస్తూ అత్యద్భుత ఫలితాలు సాధిస్తున్న పునర్జన్ ఆయుర్వేద అండ్ సిద్ధ హాస్పిటల్, హైదరాబాద్.